మెదక్ నియోజకవర్గంలోని పాపన్నపేట మండలం ఏడుపాయల శ్రీ వనదుర్గా మాత దేవాలయం వద్ద వరద ఉధృతి తీవ్రంగా పెరిగింది గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మంజీర్ అనేది ఉధృతంగా ప్రవహిస్తోంది ఏడుపాయల దేవస్థానం వద్ద మంజీర్ అనేది పెద్ద ఎత్తున నీరు చేరి ఉధృతంగా ప్రవహించడంతో ఏడుపాయల దేవస్థానం అధికారులు తాత్కాలికంగా మూసివేశారు రాజగోపురం వద్ద అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు ఉదయం నుంచి పెద్ద ఎత్తున వరద ఉధృతి పెరగడంతో ఆలయంలోకి వరద నీరు వచ్చే అవకాశం ఉన్నందున ముందస్తుగా ఆలయం మూసివేసి రాజగోపురం వద్ద పూజలు నిర్వహిస్తున్నారు